అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఏఎం ట్యుటోరియల్స్ మనం ఇప్పుడు టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ ఏ సోషల్ సెషన్ వన్ ఫోర్ త్రీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మార్చ్ నా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ఇయర్లో జరిగిన సోషల్ పేపర్లో ఇంగ్లీష్లో అడిగిన పిట్స్ చూద్దామండి ప్రీవియస్ పేపర్ సో ఇంగ్లీషు అందరికీ కామన్ కాబట్టి ఈ వీడియో సోషల్ వాళ్ళే కాకుండా సైన్సు మ్యాథ్స్ ఎవరైనా సరే చూడవచ్చు సో సోషల్ అని చూసి సోషల్ వాళ్ళదేమో అనుకొని వెళ్ళిపోకండి సో వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి ఎందుకంటే వీడియోలో మేము చాలా ఎఫర్ట్స్ పెట్టి దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా వీటికి ఆన్సర్ అది ఎందుకైంది అనేది ఎక్స్ప్లనేషన్ కూడా ఇస్తున్నాము సో ఏ పాయింట్ ఆఫ్ టైంలో అయినా సరే మీకు నా ఎక్స్ప్లనేషన్ నచ్చి నచ్చితే వీడియోని వెంటనే లైక్ చేయండి అలాగే మీలా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం Question number sixty-one. Choose the expression that can be used to give permission. Option shouldn't be by all means, I am okay. A small objection. No, don't take it. Correct answer. Option one. By all means. By all means is an ఎడియోమాటిక్ ఎక్స్ప్రెషన్ దట్ మీన్స్ ఎస్ సటెన్లీ ఆర్ అఫ్ కోర్స్ ఇట్ ఈ ఆఫ్టెన్ యూజ్ టు గివ్ పర్మిషన్ ఆర్ టుమెంట్ సో కరెక్ట్ ఆన్సర్ బై ఆల్ మీన్స్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ హౌ వుడ్ యూ టేక్ యువర్ టీచర్స్ పర్మిషన్ టు లీవ్ ద క్లాస్ ఏ లిటిల్ ఎర్లీ చూస్ యువర్ రెస్పాన్స్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ ఆప్షన్ చూడండి డోంట్ స్టాప్ మీ ఐ హ్యావ్ టు లీవ్ ఎర్లీ ఐ మస్ట్ లీవ్ ద క్లాస్ నౌ ఐ కెన్ గో అవుట్ ఆఫ్ ద క్లాస్ మే ఐ లీవ్ ద క్లాస్ ఏ లిటిల్ ఏ లిటిల్ ఎర్లీ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇది మ్యాక్సిమం అందరికీ అందరూ కరెక్ట్గానే చూస్తారు మే ఐ లీవ్ ద క్లాస్ ఏ లిటిల్ ఎర్లీ మనం టీచర్స్ని పర్మిషన్ అడిగేటప్పుడు పొలైట్ వేలో అడగాలి సో పై ఆప్షన్స్ ఏవి పొలైట్గా లేవన్నమాట మే ఐ లీవ్ ద క్లాస్ ఏ లిటిల్ ఎర్లీ ఇది ఒకటే పొలైట్ మేనర్ లో ఉందనమాట సో ఆప్షన్ ఫోర్ ఇస్ ద కరెక్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ త్రీ ద టైటిల్ ఆఫ్ ద నోటీస్ షుడ్ బి ప్రెసెంటెడ్ ఇన్ ఆప్షన్ చూడండి ఏ లెంతి పారాగ్రాఫ్ ఏ వర్క్ మేనర్ మల్టీ సారీ మల్టిపుల్ కలర్స్ ఏ కన్సైజ్ అండ్ Descriptive way. Correct answer option four. A concise and descriptive way. The title of your notice should be clear, conscious and descriptive. Summarize the main purpose of the notice. This helps grab the reader's attention and gives gives them an idea of what the notice is about. So, correct answer option four. कंसैज एंड डिस्क्रिप्टिव वे क्वेश्चन नंबर फोर चूज द ऑप्शन दट शुड बी इनक्लूडेड इन दमल इन ऑप्शन डेट एंड टाइम होस्ट इंफॉर्मेशन ड्रेस कोवेंट एजेंडा करेक्ट आंसर ऑप्शन टू ओस्ट इंफॉर्मेशन दस्ट इंफॉर्मेशन इंक्लूडिंग दर नेम एंड टाइटल షుడ్ బి ఇన్క్లూడెడ్ ఇన్ ద హెడర్ ఆఫ్ ఎ ఫార్మల్ ఇన్విటేషన్ దిస్ ఇండికేట్స్ హూ ఈజ్ హోస్టింగ్ ద ఈవెంట్ అండ్ యాట్స్ ఎ లెవల్ ఆఫ్ ఫార్మాలిటీ సో కరెక్ట్ ఆన్సర్ హోస్ట్ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ చూస్ ద కరెక్ట్లీ పంక్చువేటెడ్ సెంటెన్స్ చూడండి ఇక్కడ సెంటెన్సెస్ ఇచ్చారు జాడీస్ సైడ్ హౌ ఆర్ యూ పీలింగ్ పా సో సేమ్ ఫోర్ ఆప్షన్స్లో అదే మ్యాటర్ ఉంది కాకపోతే పంక్చువేషన్ మార్క్స్ అక్కడక్కడ మిస్ అయ్యాయి అనమాట దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ జాడీస్ సైడ్ హౌ ఆర్ యూ పీలింగ్ కమ పా క్వశ్చన్ మార్క్ అండ్ సో కరెక్ట్ ఆన్సర్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఆప్షన్ వన్ ఎందుకు కరెక్ట్ అయింది అని నెంబర్ సిక్స్టీ సిక్స్ ఈచ్ ఆఫ్ దెమ్ who విజిట్ her has టు to టచ్ her ఫీట్ చూస్ ద ఆప్షన్ దట్ has ఏ గ్రామాటికల్ ఎర్రర్ అంటే ఇక్కడ ఒక సెంటెన్స్ని ఫోర్ పార్ట్స్కి డివైడ్ చేసి ఏ పార్ట్లో ఎర్రర్ ఉందో ఫైండ్ అవుట్ చేయమన్నారు ఈచ్ ఆఫ్ దెమ్ has విజిట్ to హెర్ her టు టచ్ హెర్ ఫీట్ d ఆప్షన్స్ అంటే ఏ పార్ట్లో ఎర్రర్ ఉంది అని చెప్పి సో ఇక్కడ ఆప్షన్ టూ ఈజ్ రైట్ ఎందుకంటే బిలో ఎర్రర్ ఉంది ద ఎర్రర్ ఈజ్ ఇన్ ఆప్షన్ బి ఊ విజిట్ హెర్ ద కరెక్ట్ వర్డ్స్ టు యూజ్ హెర్ హియర్ వుడ్ బి విజిట్స్ నాట్ విజిట్ ఇక్కడ విజిట్స్ యూజ్ చేయాలి కానీ విజిట్ అని యూజ్ చేశారు కాబట్టి ఇది ఎర్రర్ అనమాట విజిట్స్ ఎందుకు యూజ్ చేయాలంటే సిన్స్ ద సబ్జెక్ట్ ఈజ్ ఈచ్ విచ్ ఈజ్ సింగులర్ సో మనకి సబ్జెక్ట్లో సింగులర్ వచ్చినప్పుడు అక్కడ వెర్బు ఎస్ ఆడ్ అవ్వాలి అనమాట సో ఆప్షన్ టూ ఇజ్ ద కరెక్ట్ కొచ్ఛింగ్ నెంబర్ సిక్స్టీ సెవెన్ చూస్ ద సాపెక్స్ దట్ సూట్స్ టు గట్ అన్ అడ్జెక్టివల్ ఫార్మ్ ఆఫ్ ద వర్డ్ హీరో ఆప్షన్స్ ఇన్ ఎల్ వైఐసి ఇజం ఐఎస్ఎం కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఆప్షన్ త్రీ ఐసీ అప్పుడు హీరోయిక్ అనమాట ద సఫిక్స్ ఐసీ ఈజ్ యూజ్డ్ టు ఫామ్ యాడ్జెక్టివ్స్ ఫ్రమ్ నౌన్స్ అండ్ ఇట్ సూట్స్ ద వర్డ్ హీరో టు ఫ్రమ్ ద యాడ్జెక్టివల్ ఫామ్ హీరోయిక్ సో అలా ఐసీతో వచ్చిన ఎగ్జాంపుల్ చూడండి హిస్టారిక్ పొయ్యిటిక్ గ్రాఫిక్ లాజిక్ సో ఇలాంటివన్నీ దీనికి ఎగ్జాంపుల్స్ అనమాట సో కరెక్ట్ ఆన్సర్ ఐసీ ఆప్షన్ త్రీ ఐసీ ఇస్ కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఎయిట్ చూస్ ద కరెక్ట్ ఆప్షన్ దట్ ఇండికేట్స్ ద అరేంజ్మెంట్ ఆఫ్ ద వర్డ్స్ ఇన్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఆప్షన్స్ ఇంటెలిజెంట్ సారీ ఆ చూడండి ఇంటెలిజెంట్ ఇన్ఇక్వాలిటీ ఇన్ ఇంటిగ్రేట్ సో ఇక్కడ ఫస్ట్ అనేట్లనే ఇన్ ఉంది కాబట్టి తర్వాత వచ్చేది ఇన్ తర్వాత ఫస్ట్ వచ్చేది టీఈ టీ టీ ఉంది మూడు టీలు ఉండేది ఒక టీ ఉంది కాబట్టి ఫస్ట్ ఇది వస్తుంది తర్వాత టీ టీలో వచ్చిన తర్వాత మూడు టీలు ఉన్నాయి టీఈ టీఈ ఇదిగో టీఓ సో ఈ ఉంది కాబట్టి ఈ ఎల్ ఈ తర్వాత జి సో ఇది రెండు ఇది మూడు ఇది నాలుగు సో ఆర్డరు బి డిఏసి ఆప్షన్ వన్లో ఆర్డర్ ఉంది కాబట్టి బీడిఏసి ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ నైన్ చూస్ ద మీనింగ్ ఆఫ్ ద ఇడియం ఫర్ ఏజెస్ ఆప్షన్స్ ఫర్ డూయింగ్ సర్వీస్ ఫర్ ఫినిషింగ్ ఏ వర్క్ ఫర్ ఎ వెరీ లాంగ్ డ్యురేషన్ ఫర్ కాంపిటీషన్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఫర్ య వెరీ లాంగ్ డ్యూరేషన్ ద ఇడియం for ages means something has been happening or will happen for a very long time often indefinitely or longer than expected it is used to emphasize the duration of an action or a situation so option 3 for a very long duration is right answer question number 70 I promise to dash your brother when I visit Lucknow next. Choose the correct press that fits the blank. Option Student E. Look in on, look up, look after, look out. Correct answer. Option 1 Look in on. Look in on is an idiomatic phrase that means to visit someone. Usually, లీ చెక్ ఆన్ దేర్ వెల్ బీయింగ్ ఆర్ టు షో కన్సర్న్ ఇట్ ఫిట్స్ పర్ఫెక్ట్లీ ఇన్ ద గివెన్ సెంటెన్స్ అది మొత్తం సెంటెన్స్ ఏమవుతుందంటే ఐ ప్రామిస్ టు లుక్ ఇన్ ఆన్ యువర్ బ్రదర్ వెన్ ఐ విజిట్ లక్నో నెక్స్ట్ సో ఆప్షన్ వన్ లుక్ ఇన్ ఆన్ ఇస్ ద కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీ వన్ చూస్ ద మిస్పెల్డ్ వర్డ్ ఇక్కడ అండ్సాంబలస్ ఆక్వర్డ్లీ యాన్సిస్టర్స్ అస్పూసియస్ అనే ఫోర్ వర్డ్స్ ఇచ్చి దాంట్లోని స్పెల్లింగ్ రాంగ్ ఏది ఉంది అని అడిగారు అనమాట దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఎన్సాంబల్స్ సో ద కరెక్ట్ స్పెల్లింగ్ ఈజ్ దీనికి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమొస్తుందని అంటే ఈఎన్ ఎస్ఈ एम बी एल सो दी करेक्ट स्वेलिंग इधी का ये उबी इंग आसर अन्ना क्वशन नंबर सेवंटी टू चूज द आपशन दट कैन बी यूज ऐस ए वन वर्ड सब्सटिट्यूट फर् पर्सन हू स्टडी स्टडी दूमन ड्रेस एक्सपेली आफ् इट्स आर्गैस Options a linguist, an omnipresist, an anthropologist, an orthologist, an orthologist. Correct answer. Option three: an anthropologist. An anthropologist is a person who studies the human race, especially its organs, behavior, social structure, cultures, and biological. క్యారెక్టరిస్టిక్స్ ఆంథ్రోపాలజీ ఈజ్ ద సైంటిఫిక్ స్టడీ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ ఫ్రమ్ యాన్షియన్ టైమ్స్ టు ది ప్రజెంట్ డే మిగిలిన అసలు చూడండి ఏ లింగ్వస్ట్ అంటే లింగ్విస్ట్ ఈజ్ ఏ పర్సన్ హూ స్టడీస్ ఏ లాంగ్వేజ్ అండ్ ఇట్స్ స్ట్రక్చర్ ఓమ్లీ ప్రెజెంట్ అంటే అండ్ ఓమ్ని ప్రజెంట్ రిఫర్స్ టు సంథింగ్ ఆర్ సమ్ వన్ దట్ ఈస్ ప్రజెంట్ ఎవ్రీవేర్ ఎట్ ద సేమ్ టైం बट इट नॉट य टर्म फर य पर्सन हू स्टडी द्यूमन रेट नैक्स्ट एन एंड आलिस्ट अटे इज य पर्सन हू स्टडी बर्ड्स अंड देवियो ऑप्शन थ्री एन आंथ्रोपालजिस्ट इज द रईट आंसर क्वेश्चन नंबर सेवंटी थ्री सेवन हैड हैड बी वैट अक्से अबउट Mr. Nath's gaunt appearance, and was sure that he was starving. Choose the synonym of the word "gaunt." Options: arrange, strave, unsure, sickly. Correct answer: option four, sickly. The word "gaunt" means the thin and pale, often due to illness. Hunger or exhaustion. A synonym for gaunt is indeed sickly, which also conveys a sense of being pale, thin, and unhealthy. So correct answer option for sickly. Question number 74. The housewife searched frantically for her certificates in the Almara. चूज रईट पेर आफ आ फर वर्ड्रटिकली ऑशन कामली कामपोजी डप्रेटली पीस्फु सरनलीसली चोटकली प्लेसिडली करेक्ट आंसर ऑप्शन वन काम्ली कामपोस्टली క్వశ్చన్ నెంబర్ సెవెంటీ ఫైవ్ ద డాక్టర్ గోస్ డాష్ టు ట్రీట్ ద పేషెంట్స్ చూస్ ద ఆప్షన్ దట్ ఫిట్స్ ద బ్లాంక్ ఫర్ హాస్పిటల్ ఫర్ ద హాస్పిటల్ టు ది హాస్పిటల్ టు హాస్పిటల్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ టు హాస్పిటల్ ద డాక్టర్ గోస్ టు హాస్పిటల్ టు ట్రీట్ ద పేషెంట్స్ ఇది కరెక్ట్ సెంటెన్స్ అనమాట సో ఇక్కడ టు హాస్పిటల్ అనేది మనం యాజ్ పర్ బ్రిటిష్ ఇంగ్లీష్ యాజ్ పర్ బ్రిటిష్ ఇంగ్లీష్ టు హాస్పిటల్ అంటాము యాజ్ పర్ అమెరికన్ ఇంగ్లీష్ టు ది హాస్పిటల్ అంటాం అనమాట సో మనం మనం యాక్చువల్గా యూజ్ చేసేది బ్రిటిష్ ఇంగ్లీష్ కాబట్టి బ్రిటిష్ ఇంగ్లీష్ కాబట్టి మనము యాజ్ పర్ బ్రిటిష్ ఇంగ్లీష్ టు హాస్పిటల్ ఇస్ ద రైట్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీ సిక్స్ షీ మే ఫీల్ జలస్ Dash your success choose the preposition that fits the blank options with of on without correct answer option 2 of she may feel jealous of your success the preposition of indicates the source or object of the jealousy which in the Case is your success. So, correct answer of question number 77 choose the sentence in which the past perfect tense is properly used. Option: be, She had torn her dress yesterday. When she had come back from school yesterday, she tore her dress. When she came back from school yesterday, she had torn her dress. She had come back from school yesterday. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ వెన్ సి కేమ్ బ్యాక్ ఫ్రమ్ స్కూల్ ఎస్టర్డే హ్యాడ్ టన్ హ్యాడ్ డ్రెస్ ఈ ఈ సెంటెన్స్లో పాస్ట్ పర్ఫెక్టెన్స్ కరెక్ట్గా ప్రాపర్గా యూజ్ చేశారనమాట సో ఆప్షన్ త్రీ ఈజ్ కరెక్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీ ఎయిట్ రాణి వై ఆర్ యూ టర్నింగ్ ఆన్ ద రేడియో దానికి రవి ఏం చెప్తుండే ఐ డాష్ లెసన్ టు ది న్యూస్ चूज द आश्शन दट फिट द्लांक ऑप्शन हेव लिजेंड याजेंड हेव लिजनिंग याजनिंग करेक्ट आसर आपशन फोर याम लिजनिंग इज द रईट आसर द प्रजेंट क्यूं यूज की मैं प्रसेंट कंटीन्यू टेन्स वर्बूँ ना द प्रजेंट कंटीन्यू टेन्स याजनिंग ईज यूज टू डिस्क्रैब एक्शन That is happening at the moment of speaking, which in the case is Ravi turning on the radio to listen the to listen to the news. So correct answer, I am listening. Question number seventy nine. The little girl wondered, "Will I be home before the TV show begins?" Choose the reported speech of the sentence above. ఆప్షన్ చూడండి ద లిటిల్ గర్ల్ ఆస్క్డ్ వై విల్ బీ హోమ్ బిఫోర్ ద టీవీ షో బిగిన్స్ ద లిటిల్ గర్ల్ వండర్డ్ ఇఫ్ సి వుడ్ బి హోమ్ బిఫోర్ ద టీవీ షో బిగాన్ ద లిటిల్ గర్ల్ వండర్డ్ ఇఫ్ ఊ విల్ బీ హోమ్ ఆఫ్టర్ ద టీవీ షో బిగన్స్ ద గర్ల్ ఆస్క్డ్ ద టీవీ షో హౌ ద హౌ షీ వుడ్ బి హోమ్ ఆఫ్టర్ ద షో హ్యాడ్ బిగన్ కరెక్ట్ ఆన్సర్ option two the little girl wondered if she would be home before the tv show began this is the right answer Mata. the reported speech is a way of reporting what someone said or thought without using their exact words in this case the original sentence is a question asked by the little girl and the reported speech is a statement that conveys the same meaning question number 80 second hand books dash on the pavement pavement every saturday choose the option that fits the blank options are bought and sold by is bought are bought and sold bought and sold correct answer option 3 are bought and sold Sentence allowed in the Chodandi Second hand books are bought and sold On the payment every Saturday This statement is, an, is in the present simple tense Describing a regular or habitual action That occurs every Saturday The subject uh, verb Agreement is correct As books is a plural noun And uh, are is the corresponding plural verb So option 3 is right answer question number eighty one. The United Nations dash nearly two hundred member states. Choose the verb that fits the blank. Are as have were. Correct answer option two has the United Nations as nearly two hundred member states. The subject the subject of the sentence is the United Nations which is a singular organization so the verb as is the correct choice the verb as is used to describe the relationship between the united nations and its member states so option 2 as is the right answer question number 82 choose the sentence that as an adverbial clause options if you give respect you get respect the hand that rocks the Cradle rules the world. Do you think that I am a fool? I know you have great regard for me. Correct answer option one if you respect, you get respect. This sentence contains an adverbial clause if you give respect, which modifies the main clause, you get respect. The adverbial clause describes the condition under which the main action. वन इफ यु ग्यू रेस्पेक्ट यू गैट इजर क्वेश्चन नंबर एज डिजेबिटी विनी मेडिकल एक्सप्लेशन दबोव सैश नाउन पै सौ फोर थ्री टू फाइव कन्सर्स कंटू नाउन डिजेबिटी अच्छा ఎక్స్ప్లెనేషన్ అన్నది సెకండ్ నౌన్ అనమాట సో ఫైవ్ సెంటెన్స్లో రెండు టూ నౌన్స్ ఉన్నాయి క్వశ్చన్ నెంబర్ ఎయిటీ ఫోర్ హో గ్రాండ్ పా ఐఆమ్ సో గ్లాడ్ యు గ్లాడ్ యు ఆర్ నాట్ డెడ్ ఇన్ ద అబౌ సెంటెన్స్ ఓ ఈస్ ఆప్షన్స్ ఏ ప్రిపోజిషన్ ఏ ప్రొనౌన్ అండ్ అబ్జెక్టివ్ అండ్ ఇంటర్జాక్షన్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అండ్ Interjection. In the sentence, O is an interjection which is a word that express emotion or feeling. Interjections are often used to convey strong emotions such as surprise, excitement, or relief. In this case, O is used to express the speaker's surprise and relief that their grandfather is alive. So, option for an interjection. Question number 85. He was short. He was sharp. Both the above sentences can be combined as He was short and sharp. He was short but sharp. He was short so sharp. He was so short and so he was sharp. Correct answer. Option 2. He was short but sharp. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ సిక్స్ ప్రీచర్స్ ప్రీచ్ మెనీ గుడ్ థింగ్స్ డాష్ మెనీ ఆఫ్ దెమ్ డో నాట్ ప్రాక్టీస్ వాట్ దే వాట్ దే ప్రీచ్ చూస్ ద లింకర్ దట్ ఫిట్స్ ద బ్లాంక్ ఆప్షన్స్ హవెవర్ సో దట్ సచ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ హవెవర్ అప్పుడు సెంటెన్స్ ఏమవుతుందంటే ప్రీచర్స్ ప్రీచ్ మెనీ గుడ్ థింగ్ గుడ్ థింగ్స్ హవెవర్ మెనీ ఆఫ్ దెమ్ డో నాట్ ప్రాక్టీస్ వాట్ దే ప్రీచ్ ప్రీచర్సు చాలా మంచి విషయాలు చెప్తారు కానీ వాళ్ళు మాత్రం చాలామంది చెప్పు వాటిని పాటించరు అని చెప్పి మేము సో ద లింకర్ హవెవర్ ఈజ్ యూజ్డ్ టు కాంట్రాస్ట్ ద టూ క్లాజెస్ ఇండికేటింగ్ దట్ డిస్పైట్ ప్రీచర్స్ ప్రీచింగ్ గుడ్ థింగ్స్ మెనీ ఆఫ్ దమ్ ఫెయిల్ టు ప్రాక్టీస్ వాట్ దే ప్రీచ్ హవెవర్ ఈజ్ ఏ కాంట్రాస్టింగ్ లింకర్ దట్ సోస్ అండ్ Unexpected or surprising twist. So option one, however, is the right answer. Question number eighty-seven. Sriram continued his batting carefully dash is team, though he was hungry. Choose the Brazil preposition that fits the blank. Options due to, for the sake of, in front of, in addition to. Correct answer option two, for the sake of. Sriram continued his batting carefully for the sake of his team, though he was angry. The prepositional preposition for the sake of means in order to help. Or support someone or something, which fits the context of Sriram continuing to bat carefully to help his team despite being hungry. Question <coughs> number 88 He may come here this evening. This sentence indicates offer, permission, compulsion, possibility. Correct answer. ఆప్షన్ ఫోర్ పాజిబిలిటీ అతను ఈవినింగ్ ఈ మే కమ్ ఇయర్ దిస్ ఈవినింగ్ అతను సాయంత్రానికి ఇక్కడ ఉండొచ్చు అని చెప్తున్నారు అనమాట అది ఉండొచ్చు ఉండకపోవచ్చు పాసిబిలిటీ ఉండడానికి పాజిబిలిటీ ఉందనమాట సో ఆప్షన్ ఫోర్ ఇస్ ద రైట్ ఆన్సర్ ద సెంటెన్స్ ఈ మే కమ్స్ ఇయర్ దిస్ ఈవెనింగ్ ఇండికేట్స్ ఏ పాసిబిలిటీ దట్ ద పర్సన్ మైట్ కమ్ బట్ ఇట్స్ నాట్ సెటైన్ ద యూజ్ ఆఫ్ ద మోడల్ వెర్బ్ మే సజెస్ట్ ఏ డిగ్రీ ఆఫ్ అన్సర్టెనిటీ ఆఫ్ పాజిబిలిటీ రాదర్ దెన్ ఏ డెఫినెటివ్ స్టేట్మెంట్ క్వశ్చన్ నెంబర్ ఎయిటీ నైన్ రీడ్ ద ఫాలోయింగ్ ప్యాసేజ్ ప్యాసేజ్ని కొంచెం సేపు వీడియోని స్టాప్ స్టాప్ చేసి ప్యాసేజ్ చదవండి ఎందుకంటే మొత్తం అంతా చదవ ఇప్పటికే వీడియో చాలా ఎంత ఎక్కువైపోయింది సో మీరు ఒకసారి వీడియో వీడియోని పాస్ చేసుకొని ప్యాసేజ్ని చదవండి చూసా metaphor used to describe the role of tradition in indian culture in the provided passage options a river flowing through time a tapestry woven with threads of wisdom a mirror reflecting the soul of the nation a mountain standing steadfast amidst change correct answer option 2 టపాసిట్రీ ఓవెన్ విత్ థ్రెడ్స్ ఆఫ్ విజమ్ క్వశ్చన్ నంబర్ నైంటీ లాస్ట్ క్వశ్చన్ సేమ్ ప్యాసేజ్ ఒకసారి పాస్ చేసుకొని చదవండి కొచ్చి చెప్తున్నాను అకాడింగ్ టు ది ప్యాసేజ్ ఐడెంటిఫై ద ఆస్పెక్ట్ ఆఫ్ ఇండియన్ కల్చర్ ద మెస్మరైజ్ ద వరల్డ్ ఇట్స్ యాన్షియన్ టెంపుల్స్ ఇట్స్ బస్లింగ్ బ్యాజర్స్ ఇట్స్ డైవర్స్ ఫెస్టివల్స్ ఇట్స్ ట్రెడిషనల్ డాన్సెస్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇట్స్ డైవర్స్ ఫెస్టివల్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ